మేడే సందర్భంగా మజ్జిగ చలివేంద్ర కేంద్రాన్ని ప్రారంభించిన నంద్యాల టీవీ టెక్నీషియన్ అసోసియేషన్ సభ్యులు, నాయకులు. ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా నంద్యాల టీవీ అసోసియేషన్ టీవీ టెక్నీషియన్ ఆధ్వర్యంలో మేడే సందర్భంగా మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా స్థానిక నంద్యాల పట్టణంలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద నంద్యాల టీవీ టెక్నీషియన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మేడే సందర్భంగా ఎండలు ఎక్కువగా ఉండడంతో మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మేడే సందర్భంగా ప్రతి సంవత్సరం లాగే వాళ్ళు సేవా కార్యక్రమంలో చేస్తున్నామని, అదేవిధంగా ఎండలు విపరీతంగా ఉండడంతో మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, అదేవిధంగా ప్రజలకు ఏ అవసరం వచ్చినా సహకారాలు అందించడానికి మా అసోసియేషన్ ముందుంటుందని, సేవా మార్గంలో నంద్యాల టీవీ టెక్నీషియన్స్ అసోసియేషన్ ముందుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు Andhra Pradesh State Electronics and T V Mechanics Union వారి ఆధ్వర్యంలో, నంద్యాల ఎన్టీటీఏ వారి ఆధ్వర్యంలో మేడే సందర్భంగా ఈరోజు మన నంద్యాలలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది. ఈ కార్యక్రమంకు సహకరించిన మా సభ్యులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే మేము ప్రతి సంవత్సరం కూడా ఈ మేడే సందర్భంగా ఏదో ఒక రూపంలో మేము చేస్తా ఉన్నాము. దీనికి సహకరించిన మా వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
మేడే దిన సందర్భంగా మన టీవీ అసోసియేషన్ తరఫున అందరూ మా జనాలకు, ఎండలకు చల్లటి మజ్జిగ కార్యక్రమం పెట్టినాం.
ఆ క్యాన్లు ఉందే. మన నంద్యాల జిల్లా మరియు స్టేట్ ఏఐటియు తరపు నుంచి ఈ మజ్జిగ కార్యక్రమము మే కార్మికుల దినో దినోత్సవం ఒకటో తేదీన ఇది ప్రతి సంవత్సరం చేయడం జరుగుతుంది. మన నంద్యాల జిల్లా తరపు నుంచి మరియు లోకల్ యూనియన్ సభ్యులు ప్లస్ లోకల్ పార్టీ మెంబర్స్ కమిటీ మెంబర్స్ అందరు కలిపి ఈ మజ్జిగ ప్రోగ్రామ్ ని విజయవంతంగా చేయ చేయాలని ప్రతి సంవత్సరము ఇలాగే చేస్తుంటాము. మన ఈ ఎండల కాలం వచ్చేసి ప్రజలు కొంచెం దాహార్తి తీర్చేందుకు ఈ మజ్జిగ ప్రోగ్రాం పెడుతుంటాము. ఈ ప్రోగ్రామ్ కి మన అతిథులను పిలవడం జరిగింది. రాలేదు కదా?